నాన్నే ఎలాగోలా ఇల్లు చేరుకుంటాడు. పనయ్యాక నాన్న ఇల్లు చేరుకుంటాడు. ఆ రోజంతటినీ ముగించి, ఆ రోజును అంతటితో చాలించి, ఉదయం వెళ్ళేటప్పుడు బయటికి చెప్పని హామీ ఇచ్చి వెళతాడు, సాయంత్రానికి ఇల్లు చేరుకుంటానని. మరి ఏం జరిగినా సరే, తుఫాను గొంతు చించుకున్నా సరే, భూమి నిట్ట నిలువునా చీలినా సరే నాన్న ఇల్లు చేరుకుంటాడు. చీకటి పడుతోంది. రాత్రి ఎనిమిది అవుతుంది. తొమ్మిది పది కూడా కావచ్చు. గ్రీజు మరకలు, ఆయిల్ వాసన, గడ్డి నూగు నస, చాక్పీస్ పొడి రా చాక్పీస్ పొడి రాలిన తల, గుండె గుచ్చుకుని వేలాడుతున్న చివాట్లు, ఆ వాల్టికి సరిపడా అవమానాలు, ఓవర్ డ్యూటీ ముఖము, కూర్చుని కూర్చుని పడిపోయిన నడుము సరి చేసుకొని సవరించుకొని నాన్న ఇల్లు చేరుకుంటాడు. కొన్ని ద్రాక్ష పళ్ళు తెద్దామనుకుంటాడు. కాసింత మిఠాయి తీసుకెళ్లకుంటే ఎలా అనుకుంటాడు. అరటి పండ్లకు ఇంటి సభ్యులకైతే జత సరిగ్గా కుదురుతుంది. మర్నాడు పిల్లి పిల్లలు పెన్సిల్ కొనేందుకు చేయి పెడితే చిల్లర వరకైనా తగిలేలా జోబును భద్రం చేసుకుంటే గానీ కదలడు. జో ఖాళీ జోబును భార్య అర్థం చేసుకుంటుంది. పిల్లలకు నాన్న జోబు ఎప్పుడూ హుండీయే. నాన్న ఇల్లు చేరుకుంటాడు. దారిలో స్కూటర్ కుర్రాడు టక్కర్ ఇస్తే పడి ఇస్తే పడి లేచి ఎవరో ఇచ్చిన నీరు తాగి మరేం పర్లేదని నేరుగా ఇల్లు చేరుకుంటాడు. ఆ సంగతి ఎప్పటికీ ఇంట్లో చెప్పడు. పాత బాకీవాడు కూసిన నానా కూతులు చెప్పడు. దగ్గర బంధువు ఒకరు గతి లేక గోజాడితే ఆ కాసింత సర్దుబాటు చేయలేనందుకు మనసున మూగగుండె మూగెండ పట్టిందని ఎవరితోనైనా చెప్పగలడా ఏమి? పని ఉంటేనే నాన్న సెలవు పెడతాడు. పని లేకున్నా పెట్టొచ్చని అంటే భయపడి భయపడిపోతాడు. నాన్న ఇంటికి యజమానో పాలేరో. నాన్నను ఆ రోజంతా నాన్న మనుషులు ఏమేమి అన్నారో, ఎన్నెన్ని అనుకున్నారో, నాన్నకు చుట్టూ ఉన్న జనం ఏమేమి ఏమేమి పేర్లు పెట్టారో, ఎన్నెన్ని బిరుదులు ఇచ్చారో, మంచివారి మంచి వల్ల బతుకుతున్నాడో, చెడ్డవారి చెడ్డని ఎదుర్కొనేందుకు ఊపిరి తిరిగేస్తున్నాడో. ఇంటికి నాలుగు ఇంటికొచ్చి నాలుగు మెతుకులు తిని నడుము వాల్చిన నాన్నను చూస్తే ఉదయం లేవడానికి పడుకున్నట్టు, సాయంత్రం ఇల్లు చేరడానికి పడుకోనివ్వండి అన్నట్టు ఉంటాడు. నాన్న యుగాలుగా ఇల్లు చేరుకుంటున్నాడు. యుగాల పాటు ఇలాగే ఇల్లు చేరుకుంటాడు. ఆ రోజుకి కాసింత నవ్వాడో లేదో, ఇంటికొచ్చాక నవ్వేలా ఉంచగలమో లేదో, మొత్తానికి నాన్న ఇల్లు అయితే చేరుకున్నాడు. Written by Khadeer. మీకు ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.